హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు గుమ్మడి వడియాలు వేయించుకుందామండి. అంటే వేయించుకోవడం ఏంటి, ఇది కూడా ఒక వీడియో అనుకోకండి. మొన్న వడియాలు పట్టాం కదా గుమ్మడి వడియాలు, మరి ఆ వడియాలు టేస్ట్ ఎలా ఉంది, వేయించుకుంటే ఎలా వస్తున్నాయి ఏంటి అనేది మరి మీకు వివరంగా చెప్పొద్దు. లేకపోతే వడియాలు పట్టడం వరకేనా తర్వాత చూపించరా అని అనుకుంటారు కదా, అదొకటి. ఒకళ్ళిద్దరు అడిగారులేండి వీడియో పెట్టచ్చు కదా చేసి అని, అందుకో కొంత అంటే చేసి వీడియో చేసి దగ్గర దగ్గరగా వారం రోజులు అయిపోయింది అనుకోండి. నేను పెట్టడం కొంచెం లేట్ అయింది, అంటే అటు ఇటు తిరగడం అదొకటి. మన వీడియోలు కూడా ఏం పెద్ద రీచ్ అవ్వట్లేదులేండి, అన్న రీచ్ అయితే ఇంట్రెస్ట్ వస్తుంది కొంచెం, అయ్యో మన వీడియో పెట్టకపోతే ఎలాగా అని పరుగు పరుగు వీడియోలు పెడతాం. అంతంత మాత్రం ఉంటున్నాయండి. నేను ఎంత పెట్టినా కొంచెం మీరు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో మన వీడియోలు ముందుకెళ్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి చుట్టాలకు కూడా షేర్ చేశారనుకోండి ఇంకొంచెం ముందుకెళ్తాయి. ఎక్కడ అది కనిపించట్లేదు కదా, అందుకే ఇంత రిక్వెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. వడియాలు చూసారా, మనకు ఎప్పుడు ఉండేది అనుకోండి మన వీడియోల గురించి. చక్కగా పువ్వుల్లాగా ఇచ్చుకుంటున్నాయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి బాబు, మామూలుగా కాదు. ఆ గుమ్మడి వడియాలు ఆ ముక్కలు చూసారా, గుమ్మడికాయ ముక్కలు పువ్వుల్లాగా వడియాలు ఎంత చక్కగా ఇచ్చుకుంటున్నాయో అసలు మామూలుగా కాదండి. కొంచెం సైజు నేను చిన్నగా పట్టాను కానీ, అంటే ఎండలు ఇంకా పూర్తిగా స్టార్ట్ అవ్వలేదు కదా, అందుకని చిన్న చిన్నగా పట్టాను అనమాట అండి, ఎండుతాయా లేదా అనేది. కానీ ఎక్సలెంట్ అండి. నేను కాయలు కూడా ఏంటంటే చాలా ముదరకాయలు తీసుకొచ్చానండి. ఒక్కొక్క కాయ హైయెస్ట్ వెయిట్ అంటే 7 కిలోలు అనమాట అండి. తక్కువ వెయిట్ అంటే 4 కిలోలు. 4 కిలోల కంటే తక్కువ ఉన్నాయి అయితే నేను తీసుకురాలేదండి గుమ్మడికాయలు. ఎక్కువ వెయిట్ ఉన్నాయో తీసుకొచ్చాను. ఎందుకంటారా, పెద్దకాయ అనుకోండి, ముదరకాయ కదా, ముదరకాయలు మనం పట్టుకుంటేనే ఇంత వివరంగా ఆ గుమ్మడికాయ వేయించుకునేసరికి ఆ ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు సపరేట్ అయిపోతాయి అనమాట అండి. దేనికది పువ్వుల్లాగా ఇచ్చుకుంటూ చాలా చక్కగా ఉంటుంది అనమాట వడియాలు. అంటే ఎప్పుడు మా అమ్మ చెప్తుంది ముదరకాయ అయితేనే బాగుంటుందని. లేతకాయ అయితే పట్టుకోవడానికి బాగుండదండి. అవి డైట్లు చేసే వాళ్ళకి జ్యూసులకి వాటికి బాగుంటుంది కానీ వడియాలకి ఏం బాగుంటుంది, బాగుండదు కదా. అందుకని ముదరకాయలే తెచ్చాను. చూసారు ఎంత బాగున్నాయి వడియాలు, భలే టెంప్టింగ్గా ఉన్నాయి కదా. టేస్ట్ కూడా అదిరిపోయిందండి బాబు. మొన్న ఈ వడియాలు వేయించిన రోజు ప్రత్యేకంగా వీటి కోసమని ములక్కాయ సాంబార్ పెట్టా. ములక్కాయ సాంబార్లోకి అయితే టేస్ట్ కూడా సూపర్ ఉంది. తింటుంటే కూడా ఆ వడియం నవ్వులుతుంటే ఎలా అనిపించిందో తెలుసా, మనం ఏమైనా పచ్చళ్ళు తింటున్నప్పుడు అని అనుకుంటాం కదా నాలుగుతోటి, అలా అనిపించింది అనమాట అండి. అసలు తినేసిన అయిపోయినా ఇప్పటికీ నా నోరు ఊరిపోతుంది అనుకుంటా టేస్ట్ చెప్తుంటే, అంత బాగా కుదిరినాయి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మా వీడియోలన్నీ కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. మీరందరూ చూసి లైక్ చేస్తేనే మా వీడియోలు ముందుకెళ్తాయి అనమాట అండి. తప్పకుండా కామెంట్ కూడా పెట్టడం అస్సలు మర్చిపోవద్దు.